వీడికేసే.
ఎంత సైలెంట్గా ఉన్నారు.
Happy Holi Rama.
Thank you అక్క, same to you.
Hi Sharada.
Hi Nice idea for giving me.
Oh, you are happy then. My idea is nice.
Happy Holi.
Thank you. Same to you.
నేను అప్పుడే తుడిచేసుకుంటువే.
Happy Holi Aruna.
Thank you అక్క.
గమ్మ నేను అట్లా తీసి.
నేను రానక్క. అంటే మళ్ళా.
Sharada. Hi, happy Holi Saritha.
Thank you. Wish you the same.
ఈడే ఉంది bag.
Thank you.
అప్పటి నుంచి సరిగ్గా చెప్తూనే ఉంది.
హాయ్ శారదక్క.
Hi Bindu dear.
Happy Holi.
Happy Holi.
Thank you. Wish you the same. ఉంది అది కలర్.
ఓయబ్బో.
Hi Sharada. Hi. Happy Holi.
Pause చేసావా?
Hi Lalitha. Happy Holi.
Holi. Love you dear.
పిల్లలు సూపర్ ఇది.
అది.
లేదు, అది చేసేసి. ఏం మళ్ళీ తీయాలా?
మిగతా వాళ్ళు రాలేదు కదా.
అవునా?
Hare Krishna.
Happy Holi.
Happy Holi Renuka.
Thank you.
Happy Holi Sharada.
Happy Holi Jyothi.
ఏమో చేతి మీద ఎక్కువలో వస్తుంది.
Happy Holi Sairam.
ఓ.
Super.
జై శ్రీరామ్.
సాయిరామ్.
Hi Sharada.
Hi, happy Holi వదినా.
Happy Holi to you.
Love you. Two chocolates.
Love you.
Hi శారదక్క.
Hi Saritha.
Happy Holi.
Happy Holi.
Matka హట్కా చెట్కా.
తల మీద, తల మీద, తల మీద పెట్టుకో చెయ్యి.
మట్కా హట్కా చెట్కా.
ఆ.
మట్కా హట్కా జట్కా.
బాగా చేయండి.
చేతిని కొంచెం పైకి
పైకి రావాలి.
మట్కా హట్కా జట్కా.
నడుము దగ్గర అనే చెయ్యి.
మట్కా హట్కా జట్కా. మట్కా హట్కా జట్కా.
జట్కా రావడంలే. జట్కా రావడంలే.
మట్కా హట్కా జట్కా.
ఇప్పుడు వచ్చింది జట్కా. ప్రాక్టీస్.
మట్కా హట్కా జట్కా.
నడుముల దగ్గర అనే.
ఆడే చెప్పేస్తున్నావు నువ్వు, ఎక్కడ చెప్పాలా? మట్కా హట్కా జట్కా.
ఊరికే వేయచ్చు కదా, ఎందుకు అట్లా ఆడాలా?
ఎగరేసే వేయాలి.
అదే తీసేయండి.
వంచుకోవల్లే.
బాల్స్ తక్కువ ఉన్నాయంటే తీసుకోండి.
దాంట్లో ఒకటి తీసేయి.
తీస్తా తీస్తా. ఎగిరే.
ఎగరేయాలి సేత, వంచకూడదు ఊరికే అట్లా.
అది తీసేయాలి.
నువ్వు నిలబడిపోవాలి.
ఏం వద్దంటది ఇది? పెద్ద పెద్ద ఆపేయమ్మా.
ఒక చేయి, ఒక చేయి, ఒక చేయి.
ఒకసారి నాలుగు నాలుగు
మూడో నాలుగు.
త్రీ పెట్టు. ఫైవ్ కరెక్ట్గానే పెట్టు.
ఇప్పుడే పట్టింది, వస్తానే ఆడాడంటే కొంచెం.
అంతే, ఎవరికైనా అంతే కదా.
అది అంతే, ఇంకా అర్థమైంది.
అందుకే ఒకరి తర్వాత.
అయిపోయినారు అందరు.
అందరూ అయిపోయినారు.
ఇంకా అర్థమవుతుంది. టూ టూ తీసేసి.
తీసేయడంలో దీని గేమ్ యాభై కౌంటింగ్ ఉండేటి ఇంకా లాస్ట్ కు ఏవి ఉంటే అవి కౌంటింగ్ అంతే.
ఆ కింద ఉండేటి కూడా పెట్టే.
ఉన్ని ఉన్ని ఇంకా ఉన్ని అట్లా ఎట్లా కావాలంటే పెట్టుకోని.
ఏమో దాటాల్సి కింద ఎట్లా?
మంచినీళ్ళు ఈ శారదక్క అందరికి.
అవునా, బాటిల్ వేసుకున్నా.
ఇవ్వు.
అది తెప్పించిన.
ఆమెతోనే. ఈ కారం.
అవి కారాలు హైదరాబాద్.
కారాలు హైదరాబాద్, అది భీమవరం.
ఆరు తీసే, పెట్టినట్టు తీసే ఆరు.
ఫైవ్ అది.
ఫైవ్ అది. ఓకే.
కారాలు బాగున్నాయి.
త్రీ.
బియ్యం పిండి.
బియ్యం క్రిస్పీగా లేవు.
హాయ్.
ఇక్కడ నేను ఏమైనా పెట్టాంటా?
మళ్ళా హాయనా?
అంతే ఇంకా.
ఆహా ఏమి రుచి.
మరచి తినాలని.
సరితా స్వీట్.
హాయ్ అనదే. ఆహా ఏమి రుచి, ఆడరా మై మరచి, రోజు తినా మరి మోజే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరంటే
బాగుంది బిస్బెల్.
కర్ణాటక స్పెషల్ అండి.
హాయ్, కర్ణాటక స్పెషల్ బిసిబేಳೆ బాత్.
దేవుడా.
వచ్చిందా రాలేదా?